ద్వాదశ రాశుల్లో వృషభ రాశి వారికి ఫిబ్రవరి నెల ఎలా ఉంటుందో తెలుసుకుందాము. ఈ రాశి వారికి అన్ని గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. అన్ని గ్రహాలు కూడా ఈ రాశి వారికి అనుకూలంగా ఉన్నాయి. తద్వారా మంచి మంచి కార్యాలు చేస్తూ ఉంటారు. వీరిదే పైచేయిగా కనపడుతూ ఉంటుంది. ప్రతి రంగం వారికి కూడాను అనుకూలమనే చెప్పుకోవచ్చు. ప్రతిసారి కూడాను వీరిదే పైచేయిగా కూడాను చెప్పుకోవచ్చు అన్ని రంగాలుగా. కోర్టు వ్యవహారాలు ఏమైనా ఉన్నట్లయితే ఈ రాశి వారికి కోర్టు వ్యవహారాలు కూడాను మంచిగా వీరికి అనుకూలంగా అనుకున్న సమయానికి కొద్దిగా అటు ఇటు అయినా సరే వీరికి అనుకూలంగా వచ్చేటివి కనపడుతూ ఉన్నాయి. అయితే ఈ కోర్టు వ్యవహారాలు కాకపోతే ఈ కోర్టు వ్యవహారాలు ఉన్నటువంటి వారు ఏమవుతుంది అంటే ఒకటికి నాలుగు సార్లు ఇప్పటికీ తిరిగి తిరిగి ఉన్నాం కదా, ఇంకా ఏం తిరుగుతాము అనే ఒక చిన్న ఇబ్బంది పడుతూ వెళ్ళే పరిస్థితి ఉంటుంది. అయినప్పటికీ ఒక్కొక్కసారి ఈ రాశి వారి కోర్టు వ్యవహారాల్లో ఇరుక్కున్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారు ఇక డ్రాప్ అయిపోతాము, ఇక మనకు అనుకూలంగా రాదు, ఇంకా వృధా మన ప్రయత్నము, డబ్బులన్నీ ఖర్చు అయితే అయినాయి, ఇప్పటివరకు ఏదైతే అదయింది, ఇంకా పోతే పోయినాయి డబ్బులు, ఇక మనం వద్దు పూర్తిగా విరమించుకుందాం అనే పరిస్థితి కూడా కనపడుతుంది. అలా కాకుండా జాగ్రత్తగా ముందడుగు వేస్తూ ఉన్నట్లయితే తప్పకుండా కోర్టు వ్యవహారాలలో పై చేయి మీదే అవుతుంది. ఈ రాశి వారికి అన్నీ అనుకూలంగా ఉన్నాయి. ఇందాక చెప్పుకున్నట్లుగా అన్నీ అనుకూలంగా ఉన్నాయి. కాకపోతే నరదృష్టి కనపడుతుంది. ఈ రాశి వారికి నరదృష్టి చాలా ఉంది. దానికి మీరు చేయవలసిందల్లా ఏంటయ్యా అంటే హనుమంతుడికి సంబంధించినటువంటిది ఏదైనా కానీ చేసుకోవచ్చు. హనుమతి ప్రదక్షిణ, హనుమతి నమస్కారములు, హనుమంతుడికి సింధూరాభిషేకము, ఆకుపూజ, ఇట్లా హనుమంతుడికి సంబంధించి ఏది చేసినా కానీ నరదృష్టి నుంచి బయటపడతాము. అంతేకాకుండా హనుమంతుడికి మొత్తం ఒళ్ళంతా సింధూరం పూస్తూ ఉంటారు కదా, ఆ మొత్తం సింధూరం పూసిన తర్వాత హనుమంతుడి కుడి భుజం మీద ఉన్నటువంటి ఆ సింధూరాన్ని కనుక ధరించినట్లయితే ఆ దిష్టి నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. హనుమంతుడి కుడి భుజం మీద ఉన్నటువంటి ఈ స్థానంలో ఉన్నటువంటి సింధూరం తీసుకొని ప్రతిరోజు ధరించినట్లయితే తప్పకుండా ఆ నరదృష్టి నుంచి బయటపడతారు. వ్యవసాయ రంగం వారికి అనుకూలమైనటువంటి సమయంగా చెప్పవచ్చు. ఎక్కడ ఇంతకు ముందు నెల కంటే కూడాను ఈ నెల ప్రశాంతమైనటువంటి జీవితాన్ని గడుపుతూ ఉంటారు. వ్యవసాయ రంగం విషయంలో ఎక్కడా కూడా వ్యవసాయ రంగం పట్ల ఆందోళన చెందవలసిన పని లేదు. కాబట్టి ఈ వ్యవసాయ రంగం ఎవరైతే చేస్తున్నారో వారు ఎక్కడా కూడా ఇబ్బంది పడకుండా, ఆందోళన పడకుండా ప్రశాంతంగా వ్యవసాయాన్ని చేసుకోవచ్చు. ఇక రియల్ ఎస్టేట్ రంగం రియల్ ఎస్టేట్ రంగం కూడా అనుకున్నది అనుకున్నట్లుగా జరుగుతూ ప్రశాంతంగా ముందుకు వెళ్తూ ఉంటారు. అందులో ఎటువంటి సందేహము లేదు. వీరు ఏది ఆశించారో దానికే కట్టుబడి ఉంటారు, దాని నుంచే ముందుకు వెళ్తూ ఉంటారు. తద్వారా లాభాన్ని కూడా పొందుతూ ఉంటారు. కావలసినంత లాభం వారికి చేకూరుతుంది. కానీ అత్యాశకు మాత్రం పోకండి. వీరు ఈ రియల్ ఎస్టేట్ రంగం వారు కాస్త అత్యాశకు, లాభాలు వస్తున్నాయి కదా అని అత్యాశకు పోయేది ప్రమాదం కనపడుతూ ఉంది. అలా కాకుండా కాస్త ధైర్యంగా ఓపికగా ఉంటూ వచ్చిన లాభాన్ని ప్రశాంతంగా తీసుకోండి. అత్యాశకు పోయినట్లయితే రియల్ ఎస్టేట్ రంగం వారు కాస్త డీలా పడే అవకాశం కనబడుతూ ఉంది. కాబట్టి అలా వెళ్లకుండా జాగ్రత్తగా ఉండండి. రాజకీయ రంగము రాజకీయ రంగం వారు ప్రతిదీ కూడాను కొత్త పరిచయాలు, ప్రతిసారి కొత్త పరిచయాలు కావడము, పెద్ద పెద్ద రాజకీయ నాయకులు పరిచయం కావటము, తద్వారా వారి సలహాలు తీసుకున్నట్లయితే మీ రాజకీయ రంగం కొద్దిగా ముందుకు వెళ్ళడం, మంచి స్థానంలోకి రావడం జరుగుతూ ఉంది. వీరికి కూడా అంటే ఈ రాశి వారికి నరదృష్టి ఉంది కాబట్టి రాజకీయ రంగం వారికి కూడా ఉంటుంది కదా. అలా వారు కూడాను ఆ హనుమంతుడికి సంబంధించి కుడి భుజం మీద ఉన్నటువంటి సింధూరాన్ని కనుక ధరించినట్లయితే వారికి కూడా కాస్త మంచి జరిగే అవకాశం కనపడుతూ ఉంది. ఎట్లయినా సరే రాజకీయ రంగం వారికి పెద్దవాళ్ళ సలహాలు తీసుకోవడం తప్పనిసరి. విద్యార్థులు విద్యార్థులు కూడా అనుకున్న ఫలితాలు పరీక్షలు వచ్చినట్లయితే, పరీక్షలు రాస్తున్నట్లయితే చక్కటి మార్కులను సంపాదించుకుంటారు. కాస్త పెందకడలే లేచి, అంటే నాలుగు సమయం ప్రాతకాలాన్ని పొద్దున నాలుగు సమయంలో కనుక లేచి చదివినట్లయితే ఇంకా మంచి జరిగే అవకాశం కనపడుతూ ఉంది. కాబట్టి ఆ విధంగా తొందరగా లేచి ధ్యాస కొంచెం చదువు మీద ధ్యాస కొంచెం చదువు మీద పెట్టండి. తద్వారా మీకు మంచి జరుగుతుంది, అందులో ఎటువంటి సందేహం లేదు.
ఇంకా వ్యాపారస్తులు, వ్యాపారస్తులకు కూడాను మంచి లాభాలు చేకూర్చే వ్యాపారం చేస్తూ ఉంటారు. మీరు తెచ్చిన ఏ సరుకైనా సరే త్వరగా అమ్ముడుపోవడము, తద్వారా మంచి లాభం రావడం. అంటే మీ దగ్గర ఒక రకంగా చెప్పాలి అంటే ఫిబ్రవరి నెలలో స్టాక్ కూడా అయిపోయే ప్రమాదం కనబడుతుంది. ఉన్న స్టాక్ కూడా అయిపోయి లేదు అని చెప్పేంత మంచిగా మీరు వ్యాపారాన్ని చేసుకుంటారు. కాకపోతే వీరి దగ్గర ఉన్నది ఏంటంటే టాక్టిక్స్ ఉపయోగించరు. ఎవరికి ఎట్లా అమ్ముకోవాలి, ఏ సరుకు ఎంత లాభానికి అమ్ముకోవాలి అనే ఆలోచన కొద్దిగా తగ్గించుకుంటారు. అక్కడ కొంచెం ఇబ్బందులు కనపడుతూ ఉంటాయే తప్ప మంచిగా వ్యాపారం చేసుకొని మంచికి మనకు వచ్చిన లాభం చాలు, అత్యాశకు పోవద్దు అన్న రీతిలో కనుక వ్యాపారం చేసుకున్నట్లయితే వీరికి స్టాక్ కూడా ఉండదు. రేపు రా, ఎల్లుండి రా, ఖచ్చితంగా స్టాక్ తెప్పిస్తున్నాను, రేపు వస్తుంది, ఎల్లుండి వస్తుంది స్టాక్ అని చెప్పుకొని జనాన్ని పంపించి ఆ స్టాక్ తెప్పించుకొని దాన్ని అమ్ముకునేంత స్థాయిలో వీరు వెళ్ళిపోతుంటారు. అంత మంచి వ్యాపారాలు జరుగుతూ ఉంటాయి. కాబట్టి వ్యాపారస్తులు ఆందోళన పడకుండా చాలా మంచిగా చక్కగా వ్యాపారం చేసుకుంటారు. వీరికి కూడా నరదృష్టి అంటే ఈ రాశిలో వచ్చిందేంది ఆ చిక్కు అంటే నరదృష్టి ఒక్కటే, ఇంకా ఏది లేదు. ఆ ఒక్క నరదృష్టిని కనుక మనం తీసివేసుకోగలుగుతూ ఉన్నట్లయితే ఈ ఫిబ్రవరి నెల వాళ్ళకి అమోఘంగా ఉంటుంది అనే చెప్పుకోవచ్చు ఈ రాశి వారికి. అయితే ఇక్కడ ఇంకొకటి ఏందయ్యా అంటే ఆ నరదృష్టి విషయం మీద వీరు కొంత దృష్టి పెట్టరు ఈ రాశి వారు, అదొకటి గమనించుకోండి. ఇక అన్ని రాశుల్లో అందరినీ కనుక చెప్పుకున్నట్లయితే వృషభ రాశి వారే కాస్త నయం అని చెప్పుకోవచ్చు. మిగతా రాశుల మీదకి వృషభ రాశి వారు కొద్దిగా నయం అనే చెప్పుకోవచ్చు. కాబట్టి ఆ విధంగా ఉండి హనుమంతుడిని అర్చించుకొని ఆ హనుమంతుడి మీద ఉన్న సింధూరాన్ని ప్రతిరోజు కూడా ధరించినట్లయితే అన్ని రంగాలుగా బాగుంటారు. ఆ విధంగా చేస్తూ హనుమత్ అనుగ్రహాన్ని పొంది ఉన్నదానికంటే ఎక్కువ సుఖంగా ఉండాలి అని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. అందరికీ నమస్కారం. ద్వాదశ రాశుల్లో మకర రాశి. ఈ మకర రాశి వారి యొక్క పరిస్థితి ఎట్లా ఉంటుందయ్యా అంటే వీరు ఈ ఫిబ్రవరి నెల మొత్తం కూడా ముసలి పట్టు ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా పట్టుకుంటారు. ప్రతిదీ కూడా అంతే, ముసలి పట్టు పట్టినట్టుగా పడతారు. అందుకే ఈ మకర రాశి వారికి అనుకూలమైన సమయంగా చెప్పవచ్చు. అట్లా అని దేన్ని పట్టుకోవాలి అదే పట్టుకోవాలి, పట్టు విడుపు ఉండాలి అని చెప్తాం కదా, ప్రతిదీ కూడా అలా పట్టుకోవద్దు. మళ్ళీ పట్టు విడుపు కొన్నిట్లో ఉండాలి. పట్టుకుంటామని చెప్పి ప్రతి పట్టుకుంటే కష్టం మళ్ళీ. అంటే ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే అంటే మన కుటుంబానికి మనకి బాగుంటుంది, ఎటువంటి సందేహం లేదు. నా భార్య చెప్ చెప్పింది, తను చెప్పినట్టు విన్నది ప్రతిదీ మనకు సక్సెస్ అయింది. లేదు నా భర్త చెప్పాడు, తను చెప్పింది మొత్తం కూడా నాకు సక్సెస్ అయింది, కాబట్టి తను చెప్పాడు కదా అని చక్కగా ఆయన వాళ్ళు ఆలోచించే మన కుటుంబం కోసమే చెప్పారు అని ముందుకు వెళ్ళండి. అలా ఆలోచించండి. భార్యాభర్తల మధ్య సంయమనం పాటిస్తూ ముందుకు వెళ్ళండి. చక్కగా భర్త మాట భార్య, భార్య మాట భర్త వింటూ ఏదైనా మనం ఒక విషయాన్ని పట్టుకునే ముందు ఎట్లా ఉండాలి అంటే దాని గురించి కొంత చర్చ నడవాలి. ఉదాహరణకు వ్యాపారం చేస్తున్నాం, భార్యకు చెప్పాం అంటే వ్యాపారంలో ఈ వ్యాపారం చేద్దాము, దీనివల్ల ఈ లాభం ఉంటుంది, లేదంటే ఈ చెడు ఉంటుంది, మీరు చేసే ఈ వ్యాపారంలో ఇంత లాభం వస్తుంది, ఇంత ఇట్లాంటి చెడులు కూడా ఉంటాయి, ఆలోచించి వెళ్ళండి అని భార్య చెప్తుంది. లేదు భర్త చెప్తాడు మనం చేసేదానికి. అటువంటి వాటి విషయం కొంత చర్చ సాగించుకోండి. ఈ నష్టం వస్తే ఇట్లా కూడా చేయొచ్చు, అట్లా కూడా చేయవచ్చు కదా, అట్లా కూడా చేసుకుంటే వెళ్ళిపోతే ఇబ్బందా, మళ్ళీ అట్లా చేస్తే ఇంకెక్కువ ఇబ్బందా, ఇట్లా ఒక వ్యా ఉదాహరణకు చెప్పాను వ్యాపారం అని. అలా ఒక విషయాన్ని భార్యాభర్త చర్చించుకోండి, వాదించుకోవద్దు. మళ్ళీ వాదించుకోవటం తగ్గించండి. ఈ రాశి వారికి ఉన్న దరిద్రం ఏంటయ్యా అంటే ప్రతిదీ వాదిస్తాం, చర్చించాం. అదొక్కటే మైనస్ పాయింట్ ఈ రాశి వారికి. అలా కనుక వాదించితే నష్టపోయేది మీరే. రాశివారిగా ఎట్లా నష్టపోతారు అంటే ఇప్పటివరకు చాలా బాగుంటుందని చెప్పినా సున్నాకు వచ్చేస్తారు. వంద నుంచి సున్నాకు వస్తారు, సున్నా నుంచి మళ్ళీ వందకు రావాలి. ఇప్పుడు కష్టపడే మనం వంద స్థాయికి వచ్చాము, మళ్ళా సున్నాకు వస్తే కష్టపడాలి అంటే ఇంత ముందులా కూడా కష్టపడలేరు. కాబట్టి చర్చన చర్చ వేరు, వాదన వేరు. అందుకే ఇందా చెప్పాను, పట్టు విడుపు ఉండాలి, ప్రతిదీ కూడా పట్టుకోవాలి అన్న చూడద్దు, ప్రమాదం అటువంటివన్నీ కూడాను అని చెప్పాను. దేనికైనా ఏది పట్టుకోవాలో దాన్ని బట్టి దాని మీద నిలబడి చక్కగా ఉండాలి తప్ప ప్రతిదీ కూడా మూర్ఖంగా కనుక వెళ్తే ఈ రాశి వారికి నష్టమే కనపడుతుంది తప్ప లాభం ఉండదు. ఉండకపోగా ఒక నీచుల్లాగా నీచుల్లాగా చూస్తూ ఉంటారు, చీచీ అనే ప్రమాదం కూడా ఉంటుంది. కాబట్టి ఈ రాశివారు ప్రతి విషయము ఆచి తూచి వ్యవహరిస్తూ ముందుకు వెళ్ళాలి. అన్ని రంగాల వారు కూడాను ఆ విధంగానే వెళ్ళాలి. వ్యవసాయం వ్యవసాయం విషయానికి వస్తే ఏ మందు ఎట్లా కొట్టాలి ఆలోచించండి, పక్కన వారి సలహాలు తీసుకోండి. తద్వారా మీ యొక్క ఆ యొక్క వ్యవసాయ రంగంలో ఏది చేస్తున్నా సరే దానికి సంబంధించిన ఇబ్బంది ఏదైనా ఉంటే దానికి సంబంధించి సరైన సమయంలో మందు కొట్టి చేసి పక్కన వారి సలహాను తీసుకుని దాన్ని ఆలోచించి చేయటం వల్ల ఎంత మోతాదు ఏంటో కూడా ఆలోచించి పిచికారీలు చేస్తూ ఉండడం వల్ల లాభం చేకూరుతుందే తప్ప ఇతరత్ర వల్ల కాదు. మా మీ సొంత ప్రయత్నాలు ఈ వ్యవసాయ రంగం వారికి పనికిరావు. విద్యార్థులు కూడా అంతే. విద్యార్థులు కూడాను చక్కగా పెద్దవారి సలహా తీసుకుంటూ చదువుకుంటూ ఉండండి. వారు పెద్దవారు ఎట్లా చెప్తే అట్లా మెలగండి. అప్పుడే మీరు విద్య విషయంలో ఉన్నత స్థానానికి వెళ్తారు. రాజకీయము రాజకీయ రంగం వారంతే కొన్ని కొన్ని పనులు మూర్ఖంగా చేసేది కనపడుతూ ఉంది. ప్రతిదీ కూడా రాజకీయ రంగం అయితే ఇక అసలు చర్చ ఉండదు వాళ్ళకి, మూర్ఖమే, వాదించటమే. ఇంతకుముందు చేయలేదా, ఇప్పుడు చేస్తే ఏమవుతుంది, పెద్ద నువ్వు చెప్పొచ్చు, ఈ టైప్ మాటలు మాట్లాడుతుంటారు. ఇక అది మానేయండి. పోలీస్ రంగం వారు కూడా అంతే ఉంటుంది. ఇంచుమించు పోలీస్ రంగం వారు కూడాను దురుసు స్వభావం, అసలే పోలీసులకు దురుసు స్వభావం ఉంది అని సమాజంలో పేరుంది, ప్రజల పట్ల దురుసుగా వ్యవహరిస్తారు అని పేరుంది. అందుకే పోలీస్ రంగంలో ఉన్న పై అధికారులు ఏం చేస్తున్నారా అంటే ప్రజలతో స్నేహభావంతో వెళ్ళండి అని చెప్పే కారణాలు కూడా అదే. కాబట్టి పోలీస్ రంగంలో ఉన్నటువంటి వారు కూడాను అలా దురుసుగా వెళ్లకుండా ఆలోచించి, ముఖ్యంగా ఎదుటివారి మాట విని అర్థం చేసుకొని ఆ దానికి మాత్రమే సమాధానం, జాగ్రత్తమైనటువంటి సమాధానాన్ని చెప్పాలి. అలా చెప్పినట్లయితే తప్పకుండా పోలీస్ రంగం వారు కూడా బాగుంటుంది. అలా కాదని ముందుకు వెళ్తే చిక్కుల్లో పడే ప్రమాదం ఈ రంగం వారికి కనపడుతుంది. కాబట్టి పోలీస్ రంగం వారు కూడా జాగ్రత్త వహించండి. కానీ పోలీస్ రంగం వారు మీరు ఆలోచించి చేసే పని ఏదైతే ఉందో చూశారు, అది మిమ్మల్ని ఒక స్థాయికి తీసుకెళ్తుంది. మామూలు స్థాయి కాదు. మీ పై అధికారుల మన్ననలు పొందేంత మంచిగా ఉంటుంది. ఇంతకుముందు ఎప్పుడు చేయలే, కానీ ఈసారి వీడు మంచిగా చేస్తున్నాడు, డ్యూటీ బాగుంది, టైంకి వస్తున్నాడు, చక్కగా చెప్పింది చెప్పినట్లు చేస్తున్నాడు, కొంత సొంత నిర్ణయాలు తీసుకొని ఆలోచించి చేస్తారు చూసారు. సొంత నిర్ణయాల్లో కూడా వాటి వల్ల కూడా బా ఈ పని వీడు మాత్రమే చేయగలరు, వీరి వల్లనే అవుతుంది, కాబట్టే ఇది సక్సెస్ అయింది వారి వారి చేతిలో అని మంచి పేరు ఈ పోలీస్ రంగం వారికి వచ్చేంత బాగుంటుంది. కాబట్టి ఆ విధంగా పోలీస్ రంగం వారు ముందుకు వెళ్ళండి. ఇంకా రాజకీయ రంగం అంతే చక్కగా ముందుకు వెళ్ళండి. పోలీస్ రంగం అంతే ముందుకు వెళ్ళండి. వ్యవసాయ రంగం అంతే, విద్యార్థులు అంతే బాగా చదువుకొని చక్కటి వృత్తి ఉద్యోగాలు చేస్తున్న వారైనా సరే చక్కగా చెయ్యండి. ఎక్కడా కూడా తొందరపడకండి. ఈ రాశి వారు ఏంటంటే తొందరపడటం, వాదించడం ఇవి బాగా ఉంటాయి. సంప్రదింపులు తక్కువగా చేస్తూ ఉంటారు. అది కాస్త చూసుకోండి. అలా చూసుకున్నట్లయితే విజయం మీదే. రియల్ ఎస్టేట్ రంగం రియల్ ఎస్టేట్ రంగం కూడా అంతే మొండిగా ఉంటారు. ఇది ఇంతకే అమ్ముతాను, ఇష్టమైతే తీసుకో, లేకపోతే లేదు. ఇంతకే కొంట, ఇష్టమైతే ఇయ్యి, లేకపోతే లేదు. ఈ యొక్క స్వభావం ఈ రంగం వారికి ఉంటుంది. కాబట్టి అది తగ్గించుకోండి. కాస్త పట్టు విడుపుతోటి రియల్ ఎస్టేట్ రంగాన్ని కనుక ముందుకు తీసుకువెళ్ళగలుగుతూ ఉంటే మీకు అనుకున్న లాభాలు వచ్చి సుఖంగా ఉంటారు. మొత్తంగా చెప్పాలి అంటే ఈ రాశివారు చక్కటి చక్కటి ఆలోచనలు చేస్తూ దాన్ని అర్థం చేసుకుంటూ ముందుకు వెళ్ళి ఆచరిస్తూ ఉన్నట్లయితే బాగుంటుంది. ఈ రాశివారు నమ్మవలసిన దైవం శనేశ్వరుడు. శనేశ్వరుడి యొక్క ఆరాధన చేసినట్లయితే శని అనుగ్రహం వల్ల ఇంకా బాగుంటారు. కాబట్టి ఆ శనేశ్వరుడికి సంబంధించి తైలాభిషేకాలు, ప్రదక్షిణ నమస్కారాలు ఇటువంటి అన్నీ కూడా చేసుకుంటూ ఉంటే ఈ రాశి వారికి బాగుంటుంది. ఆ విధంగా శనుడి యొక్క అనుగ్రహాన్ని పొంది ముందుకు వెళ్ళాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.